నమఃశివాయ! మీరెప్పుడైనా సజీవంగా ఉన్న దైవాన్ని చూశారా? రాతి విగ్రహ రూపంలో కాకుండా కొండ రూపంలో వెలసిన శివుడిని దర్శించారా? మీరు మోక్షాన్ని కోరుకుంటే, మీ పాపాలన్నీ తరిగిపోవాలని ఆశిస్తే, మీరు తప్పక చూడవలసిన, అడుగుపెట్టవలసిన ప్రదేశం ఒక్కటే ఉంది. అదే అరుణాచలం. ఈ పవిత్ర స్థలాన్ని చూడగానే తెలియని శక్తి మన హృదయాన్ని తాకుతుంది. ఈ భూమిపైనే అగ్నితత్వంగా వెలసిన ఈ కొండ రహస్యం ఏంటి? లక్షల మంది భక్తులు పాదరక్షలు లేకుండా 14 కిలోమీటర్లు గిరి ప్రదక్షిణ ఎందుకు చేస్తారు? సాక్షాత్తు పరమశివుడి పాదాల చెంత కూర్చుని తపస్సు చేసిన మహర్షుల అనుభవాలు ఏమిటి? ఇదొక కథ కాదు, ఇదొక యాత్ర. అద్భుతాల నిలయమైన అరుణాచల క్షేత్ర గమనాన్ని మొత్తం 6 భాగాలలో తెలుసుకుందాం. ఒకటవ భాగం: పురాణ చరిత్ర, అఖండ జ్యోతిర్లింగం ఆవిర్భావం. సృష్టి ఆరంభంలో జరిగిన ఒక అద్భుత సంఘటన అరుణాచలం యొక్క మూలం. ఆ అద్భుతమే ఈ కొండ రూపంలో నేటికీ మనకు దర్శనమిస్తోంది. బ్రహ్మ విష్ణువుల వైరం. ఒకానొకప్పుడు బ్రహ్మదేవుడు శ్రీమహావిష్ణువుల మధ్య తానే సర్వోన్నతుడు అనే అహంకారం, వైరం తలెత్తింది. ఈ వాదన తీవ్రమై ఇద్దరూ శక్తివంతమైన ఆయుధాలతో యుద్ధానికి దిగారు. వారి యుద్ధం యొక్క ఉగ్రత సమస్త లోకాలను దహించే ప్రమాదం ఏర్పడింది. దేవతలు, ఋషులు భయభ్రాంతులై ఈ వినాశనాన్ని ఆపమని శివుడిని వేడుకున్నారు. జ్యోతిర్లింగంగా శివుడి ఆవిర్భావం. వారి గర్వాన్ని అణచి తానొక్కడే అంతులేని పరబ్రహ్మం అని నిరూపించడానికి పరమశివుడు ఆ యుద్ధక్షేత్రం మధ్యలో ఒక అఖండమైన, అంతులేని, భగభగమండే అగ్నిస్తంభంగా, జ్యోతిర్లింగంగా ఆవిర్భవించాడు. ఆ తేజస్సు లక్షల సూర్యుల కాంతితో సమానం. ఆ స్తంభం యొక్క మొదలు ఎక్కడో, తుది ఎక్కడో తెలియని స్థితి. శివుడు ఆ స్తంభం నుండి మాట్లాడుతూ, మీకు ఎవరు ఈ స్తంభం యొక్క మొదలు లేదా తుది కనుగొనగలరో వారే ఈ సృష్టిలో సర్వశ్రేష్ఠులు అని సవాలు విసిరాడు. సత్యాసత్యాల పరీక్ష. విష్ణువు ప్రయత్నం. శ్రీమహావిష్ణువు వరాహ రూపంలో స్తంభం యొక్క అడుగుభాగాన్ని కనుగొనడానికి వేల సంవత్సరాలు పాతాళంలోకి ప్రయాణించారు. చివరికి విష్ణువు తన అపరాధాన్ని అంగీకరించి సత్యంగా తన ఓటమిని ఒప్పుకున్నారు. బ్రహ్మ ప్రయత్నం. బ్రహ్మదేవుడు హంసరూపంలో స్తంభం యొక్క పైభాగాన్ని కనుగొనడానికి ఆకాశంలోకి ప్రయాణించారు. శిఖరాన్ని చేరుకోలేకపోయినా అటుగా పడిపోతున్న మొగలి పువ్వును కేతకి సాక్షిగా తీసుకుని తాను స్తంభం శిఖరాన్ని చూశానని అబద్ధం పలికారు. శాప విమోచనం. అగ్ని కొండగా మారుట. అబద్ధం పలికిన బ్రహ్మపై, మొగలి పువ్వుపై శివుడు ఉగ్రరూపుడై శాపమిచ్చారు. బ్రహ్మకు భూలోకంలో పూజలు ఉండవని, మొగలి పువ్వు తన పూజలో వాడబడదని శపించారు. సత్యం పలికిన విష్ణువుకు నిత్యపూజలు ఉంటాయని ఆశీర్వదించారు.
ఈ అగ్నిస్తంభం యొక్క ఉగ్రత సృష్టి మొత్తానికే పెను ప్రమాదాన్ని కలిగించటంతో దేవతల మొర ఆలకించిన శివుడు తన ఉగ్రరూపాన్ని ఉపసంహరించుకుని ఆ అఖండ అగ్నిస్తంభాన్ని శాంతమైన, తేజోవంతమైన ఎర్రటి పర్వతంగా మార్చారు. అరుణమంటే ఎరుపు, అచలమంటే కొండ. అందుకే ఈ క్షేత్రం అరుణాచలంగా మారింది. అందుకే ఈ కొండ కేవలం రాతి కొండ కాదు, అది నిరంతరం మండుతున్న అగ్నిశిఖరం యొక్క స్థిర రూపం. రెండవ భాగం: ఆలయ నిర్మాణం, చరిత్ర, అద్భుతాలు. ఆ అగ్నిస్తంభం పాదాల చెంత వెలసినదే ఈ అద్భుతమైన అరుణాచలేశ్వరాలయం. ఈ ఆలయ నిర్మాణం వేల సంవత్సరాల చరిత్రను కలిగి ఉంది. ద్రవిడ నిర్మాణ శైలికి మకుటాయమానమైన ఈ ఆలయం చోళులు, పల్లవులు, విజయనగర రాజుల పరాక్రమానికి, భక్తికి ప్రతీక. తూర్పున ఉన్న 217 అడుగుల రాజగోపురం ఈ ఆలయానికే తలమానికం. దీనిని చూస్తే ఆనాటి శిల్పకళా వైభవం, వాస్తుశాస్త్ర ప్రామాణికత కళ్లముందు కదలాడుతాయి. ఆలయం లోపల ఉన్న 1000 స్తంభాల మండపం ఆలయ వైశాల్యం, అద్భుతమైన నిర్మాణ కౌశలాన్ని తెలియచేస్తాయి. నిజ సంఘటనలు. శివుడి నిర్మాణ సహాయం. ఈ ఆలయ నిర్మాణం ఎంతటి అద్భుతమో చెప్పడానికి ఒక చారిత్రక సంఘటనను పరిశీలించాలి. ఆలయం నిర్మాణం జరుగుతున్నప్పుడు కొన్ని భారీ శిలాస్తంభాలను, పెద్ద రాళ్లను తరలించడం మానవమాత్రులకు అసాధ్యంగా ఉండేది. అప్పుడు భక్తులు, శిల్పులు తీవ్ర భక్తితో శివుడిని ప్రార్థించగా ఆ బరువైన రాళ్లు అద్భుతంగా, సులభంగా తమ స్థానాలకు చేరుకునేవి. ఈ ఆలయ నిర్మాణం వెనుక కేవలం శిల్పుల నైపుణ్యం మాత్రమే కాదు, ఆ దైవశక్తి యొక్క స్పష్టమైన జోక్యం ఉంది. తిరువణ్ణామలై యుద్ధంలో రక్షణ. 18వ శతాబ్దంలో జరిగిన యుద్ధాల సమయంలో శత్రువుల ఫిరంగిగుళ్లు ఆలయ గోపురాలను ధ్వంసం చేయడానికి ప్రయత్నించాయి. కాని ఆ ప్రయత్నాలు విఫలమయ్యాయి. వేలాది బాంబులు పడినా రాజగోపురం ఒక్క ఇటుక కూడా పడకుండా చెక్కు చెదరక నిలబడింది. ఈ గోపురాల బలం చూసి ఆశ్చర్యపోయిన ఆంగ్లేయ చరిత్రకారులు సైతం దీనిని దైవ అద్భుతంగా భావించారు. ఈ ఆలయం కేవలం పూజాస్థలం కాదు, తరతరాలుగా శివుడి రక్షణకు సాక్ష్యంగా నిలిచింది. మూడవ భాగం: గిరి ప్రదక్షిణ మోక్ష మార్గం. అరుణాచల యాత్రలో అత్యంత ముఖ్యమైన, మహిమాన్వితమైన ఘట్టం గిరి ప్రదక్షిణ లేదా గిరివలయం. ఈ కొండ సాక్షాత్తు శివుడి దేహం కాబట్టి కొండ చుట్టూ ప్రదక్షిణ చేయడం అంటే శివలింగం చుట్టూ నడవడం. ఆరోగ్యం, ముక్తి. గిరి ప్రదక్షిణ మొత్తం దూరం సుమారు 14 కిలోమీటర్లు. చాలామంది భక్తులు పాదరక్షలు లేకుండా ఈ ప్రదక్షిణ చేస్తారు. అరుణాచలం కొండ అపారమైన ఔషధ గుణాలు కలిగిన శిలలతో, మూలికలతో నిండి ఉంది. చెప్పులు లేకుండా నడిచినప్పుడు ఆ దివ్యశక్తి పాదాల ద్వారా శరీరంలోకి ప్రవేశించి భక్తుల దేహాన్ని, మనస్సును శుద్ధి చేస్తుంది. అలసట మాయమై మనస్సులో అంతులేని ప్రశాంతత, తేజస్సు నిండుతాయి. అష్టలింగాలు.
అపార శక్తి. ఈ ప్రదక్షిణ మార్గంలో ఉన్న అష్టలింగాలను దర్శించడం మరొక విశేషం. ఇంద్రలింగం, యమలింగం, కుబేరలింగం వంటి ఈ 8 లింగాలు 8 దిక్కుల నుండి మనకు రక్షణ, ఐశ్వర్యం అందిస్తాయి. కుబేరలింగాన్ని దర్శిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయని, వరుణలింగాన్ని దర్శిస్తే మనోభయాలు తొలగుతాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ప్రదక్షిణతో పాటు అష్టలింగాలను దర్శించడం వల్ల భక్తులకు అన్ని రకాల శక్తులు లభిస్తాయి. నాల్గవ భాగం: నిజ సంఘటనలు, మహర్షుల అనుభవాలు. గిరి ప్రదక్షిణ సమయంలో భక్తులు అనుభవించిన నిజ సంఘటనలు, అద్భుతాలు ఈ క్షేత్రశక్తికి నిదర్శనాలు. అదృశ్య సిద్ధులు సహాయం. కొండ చుట్టూ ఉన్న గుహలలో, దట్టమైన అడవులలో ఎందరో మహాసిద్ధులు, యోగులు తమ తపస్సును కొనసాగిస్తున్నారు. రాత్రిపూట ఒంటరిగా నడుస్తున్నప్పుడు అలసిపోయిన భక్తులకు, దారి తప్పిన వారికి వృద్ధ సాధువుల రూపంలో వచ్చి దారి చూపించడం, దాహం తీర్చడానికి నీరు అందించడం వంటి అద్భుతాలు తరచూ జరుగుతుంటాయని భక్తులు దృఢంగా నమ్ముతారు. సహాయం పూర్తవగానే ఆ వ్యక్తి అకస్మాత్తుగా మాయమైపోవడం ఆ క్షేత్ర మహిమకు నిదర్శనం. రమణ మహర్షి ఆధునిక సాక్ష్యం. ఈ కొండ శక్తిని ప్రపంచానికి చాటి చెప్పింది భగవాన్ రమణ మహర్షి. 16 ఏళ్లకే జ్ఞానోదయం పొంది అరుణాచలం చేరి ఆలయంలోని పాతాళలింగం వద్ద ఏకధాటిగా తపస్సు చేశారు. ఆయన జీవితం, బోధనలు అరుణాచలం యొక్క మోక్ష శక్తికి ఆధునిక సాక్ష్యం. ఆయన ఈ కొండను గురువుగా భావించారు. రమణ మహర్షి అనుభవం ఈ క్షేత్రం యొక్క అపార ఆధ్యాత్మిక శక్తిని తెలియచేస్తుంది. దివ్య జ్యోతులు, మానసిక ప్రశాంతత. పౌర్ణమి రాత్రులలో కొండపై లేదా అరణ్య భాగంలో వింతైన, ప్రకాశవంతమైన దివ్య జ్యోతులు కనిపిస్తాయని భక్తులు చెబుతారు. ఆ జ్యోతులు సిద్ధులు వెలిగించే తపస్సు దీపాలని లేదా శివుడి తేజోమయ రూపమని నమ్ముతారు. ఈ జ్యోతులను దర్శించిన వారికి తక్షణమే మానసిక ప్రశాంతత, అద్భుత శక్తి లభిస్తుంది. అరుణాచలం మనస్సును శుద్ధి చేసి ఆత్మపరిశీలనకు అనువుగా ఉండే అత్యంత శక్తివంతమైన భూమి. ఐదవ భాగం: కార్తీక దీపం మోక్షదీప్తి. ప్రతి సంవత్సరం కార్తీక పౌర్ణమి నాడు జరిగే మహాకార్తీక దీపం మహోత్సవం ఆ అగ్నిస్తంభం యొక్క పునఃప్రదర్శన. లక్షలాది మంది భక్తులు హాజరవుతారు. ఆ రోజు సాయంత్రం ఆలయంలో దీపం వెలిగించిన వెంటనే కొండ శిఖరంపై ఉన్న భారీ రాగి కుండలో అఖండ జ్యోతిని వెలిగిస్తారు. దాదాపు 1000 అడుగుల ఎత్తులో వెలిగే ఈ మహాదీపం శివుడు జ్యోతిర్లింగ రూపంలో ఆవిర్భవించిన ఘట్టానికి ప్రతీక. ఆ జ్యోతి దర్శనం కోటి సూర్యుల తేజస్సుతో సమానం. ఆ వెలుగు మన జీవితంలోని అజ్ఞానమనే చీకటిని తరిమికొట్టి జ్ఞానమనే మార్గాన్ని చూపిస్తుంది. ఈ మహాజ్యోతియే ఆ అగ్నిస్తంభపు అవశేషమని, ఈ దీపం వెలిగినప్పుడు ఆ పరమశివుడే కొండపై సాక్షాత్కరిస్తాడని భక్తులు భావిస్తారు. ఈ దీపం 10 రోజుల పాటు కొండపై వెలుగుతూ ఉంటుంది. ఈ 10 రోజులు అరుణాచలం పూర్తిగా ఆధ్యాత్మిక శక్తితో నిండిపోయి ఉంటుంది.
ఈ పండుగ సమయంలో గిరి ప్రదక్షిణ చేయడం అత్యంత పుణ్యప్రదమని భావిస్తారు. ఆరవ భాగం ముగింపు సందేశం. అరుణాచలం, ఇక్కడ కొండ శివుడి రూపం, ఇక్కడ గాలి ఆయన శ్వాస. ఇక్కడ అడుగువేసిన ప్రతి భక్తుడి జీవితంలో మార్పు తథ్యం. జ్ఞానం, ముక్తిని కోరుకునే ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా దర్శించవలసిన పరమ పవిత్ర క్షేత్రం అరుణాచలం. అరుణాచలం యొక్క దివ్యశక్తి, దాని చరిత్ర, దాని పురాణం ఈ కొండకు ప్రపంచంలోనే ఒక ప్రత్యేక స్థానాన్ని ఇచ్చాయి. మీరు మోక్ష మార్గం కోసం వెతుకుతుంటే, శాంతి కోసం ఆశిస్తుంటే, మీ జీవితంలో ఒక్కసారైనా ఈ పవిత్ర భూమిని దర్శించండి. గిరి ప్రదక్షిణ చేసి ఆ అగ్నిలింగ శక్తిని మీలో నింపుకోండి. ఈ కొండను చూసినా, దీని పేరును తలచుకున్నా, ఈ మార్గంలో నడిచినా శివుడు మనకు మోక్షాన్ని ప్రసాదిస్తాడు. మీ మనస్సులో శాశ్వతమైన మార్పును తీసుకురాగల శక్తి ఈ అరుణాచలం కొండకు మాత్రమే ఉంది. Om Arunachaleshwaraya Namah! హరహర మహాదేవ!